ప్రపంచం మెచ్చిన నాయకుడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ అని బీజేపీ జిల్లా అధికార ప్రతి గాలి హరిప్రసాద్ అన్నారు. మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక రాజీవ్ నగర్ కాలనీలో గల అమ్మ అనాథ ఆశ్రమంలో బీజేపీ జనసేన నాయకులు కేక్ కట్ చేసి మొక్కలు నాటి అన్న వితరణ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోదీ బాధ్యతలు తీసుకున్న తర్వాత అంత్యోదయ స్ఫూర్తితో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. ప్రధానమంత్రి అన్న యోజన, కిసాన్ సమ్మాన్ నిధి, ఆయుష్మాన్ భారత్, జాతీయ రహదారుల నిర్మాణం వంటి కార్యక్రమాలతో దేశాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకువెళ్లారని చెప్పారు. సామాన్యుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని జీఎస్టీ తగ్గించారని చెప్పారు. దేశంలో ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న రామ మందిర నిర్మాణం, ఆర్టికల్ 370, ట్రిపుల్ తలాక్ రద్దు వంటి అనేక సమస్యల్ని పరిష్కరించిన ఘనత మోడీకి దక్కుతోందని చెప్పారు. అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్లు కల్పించడం జరిగిందని పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయంతో ప్రపంచానికి భారతదేశం శక్తి సామర్థ్యాలను చూపించడం జరిగిందన్నారు. అదేవిధంగా ప్రపంచ దేశాలలో భారత్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన దేశంగా మన దేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న నిత్య కృషి వలుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షుడు ఈశ్వర్రెడ్డి, వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షులు దొంతు సుమన్, యువ మోర్చా నాయకులు సునీల్ చంద్ర, రవి, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు Muddi Sivakrishna, Janasena assembly incharge doctor Harish Sham, Devanagendra, Chinarayudu, Mallikarjuna, ఆశ్రమ నిర్వాహకుడు వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాధవ్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఇవాళ భారతదేశ ప్రధాని శ్రీమాన్ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక రాజీవ్ నగర్ కాలనీలో ఉన్నటువంటి అమ్మ అనాథాశ్రమంలో భారతీయ జనతా పార్టీ జనసేన నాయకుల అందరం కూడా ఇక్కడికి విచ్చేసి వృద్ధుల మధ్య ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమంతో పాటు పండ్ల పంపిణీ, మొక్కలు నాటడము ఇలాంటివి సేవా పక్వాడలో భాగంగా ఇవాళ మనము నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ మనం భారతదేశంలో ఈ యొక్క ఆర్థిక పరిస్థితి మనం చూసుకుంటే ప్రపంచంలో 3వ స్థానానికి మనము చేరుకున్నాం. అదేవిధంగా ఈ దేశంలో అనేక సంక్షేమ పథకాలు భారతదేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి నేటి వరకు ఏ ఒక్కరూ కూడా పస్తులు ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కార్యక్రమం కింద ప్రతి ఒక్కరికి ఉచితంగా బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, రైతుల కోసం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా వాళ్ళకు పెట్టుబడి సాయం అందించడము, అలాగే ఆయుష్మాన్ భారత్ కింద ఎవరికైనా కూడా ఉచితంగా వైద్యం అందించుకునేటువంటి కార్యక్రమం కావచ్చు. ఇవాళ మనము చూసుకుంటే ఈ యొక్క జిఎస్టీని తగ్గించి సంస్కరణలు చేసి ఈ యొక్క సామాన్యులు వాడేటువంటి షాంపూ కాడ నుంచి విద్యార్థులు వాడే పలక, బలపము, పెన్సిల్, పుస్తకాల వరకు, అలాగే మన మందుల విక్రయాల్లో కూడా వాటిని కూడా తగ్గిస్తూ రైతన్నలు సేద్యం చేసేటువంటి పరికరాలు కావచ్చు, డ్రిప్ పరికరాలు కావచ్చు, ఇవన్నింటి కూడా జీఎస్టీని తగ్గించి సామాన్యులకు అందుబాటులో ధరలు తీసుకొస్తూ ఇవాళ నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని ప్రపంచ దేశాల్లో విశ్వగురువుగా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మనం చూసుకుంటే మన యొక్క ఈ దేశ అభివృద్ధిని చూసి పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ ఊరుకోకుండా కవ్వింపు చర్యకు పాల్పడి మన దేశంలో ఉన్నటువంటి మన పౌరులను చంపినప్పుడు సింధూర్ అనేటువంటి పేరుతో వారిని ఆ యొక్క దేశంలో ఆపరేషన్ సింధూర్ పేరుతో ఆ దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క సాధారణ పౌరునికి కూడా కీడు చేయకోకుండా కేవలం ఏదైతే ఉగ్రవాదముగా పనిచేస్తున్నటువంటి ఆ స్థావరాల మీద దాడి చేసి ఉగ్రవాదులు మాత్రమే మట్టుపెట్టడం జరిగింది. ఇవాళ ప్రపంచం మెచ్చినటువంటి నేత నరేంద్ర మోదీ గారు ఇవాళ ఆయన జన్మదినాన్ని మనం అందరం కూడా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారికి భగవంతుడు మరిన్ని ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఈ దేశాన్ని ఆయన ప్రపంచ దేశాల్లో విశ్వగురువుగా నిలిపేందుకు మనమందరం కూడా ఆయనకు మద్దతుగా సంఘీభావంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.